Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. అహ్మదాబాద్, గుజరాత్. గుజరాత్ క్రైమ్ పోలీసులు ఈరోజు రమారమి నాలుగు వందల యాభై ఏడు మంది చొరబాటుదారులను అరెస్ట్ చేశారు. ఒక ప్రధాన ఆపరేషన్లో భాగంగా అహ్మదాబాద్ క్రైమ్ బ్రాంచ్ చందోల ప్రాంతం నుండి నాలుగు వందల యాభై ఏడు మంది అనుమానిత చొరబాటుదారులను అదుపులోకి తీసుకుంది. హోంశాఖ సహాయ మంత్రి మరియు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ అందించిన నిఘా సమాచారం ఆధారంగా ఈ చర్య జరిగింది. ఖైదీల్లో గణనీయమైన సంఖ్యలో నకిలీ భారతీయ గుర్తింపు పత్రాలు ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ నకిలీ పత్రాలు ఎలా పొందారో మరియు వాటి సృష్టిలో వారికి ఎవరు సహాయం చేసి ఉంటారో అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.